Hi guys, welcome to Ajay TV. So నేను ఇప్పటివరకు కంటిన్యూస్గా లాస్ట్ 2 వీడియోస్ అయితే ఒకే టాపిక్ గురించి చేయడం జరిగిందనమాట. అదేంటంటే సోడియం బైకార్బోనేట్ పెట్టడం, పశువులకు ఎలా పెట్టాలని చెప్పడం జరిగింది. చాలామంది చాలా డౌట్స్ అయితే రైజ్ చేస్తున్నారు. So once in a while అన్ని డౌట్స్కి ఒకే వీడియో చేద్దామని చెప్పి ఈ వీడియో చేయడం అయితే జరిగిందనమాట. ఫస్ట్ నేను క్లియర్ చేయాలనుకుంటున్న విషయం ఏంటంటే సోడియం బైకార్బోనేట్ అనేది బలం కోసం కాదు, పొట్టలో పిహెచ్ యొక్క అడ్జస్ట్మెంట్ కోసం అనమాట. ఎప్పుడైతే పిహెచ్ అడ్జస్ట్ అవుతుందో అప్పుడే డైజెస్టబిలిటీ ఇంక్రీజ్ అవుతుంది. సో ఇది ఎప్పటి వరకు పెట్టాలి, వేటికి పెట్టాలనే క్వశ్చన్ చాలామంది రైజ్ చేస్తున్నారు. ఏ వేటికి పెట్టాలంటే మీ డైట్లో కనుక పచ్చిగడ్డి ఎండుగడ్డి సరిగ్గా లేనప్పుడు, అదేవిధంగా ఎక్కువ పాలిచ్చే వాటికి ఎక్కువ దానా పెట్టినప్పుడు ఆ దానా వల్ల పొట్టలో పిహెచ్ అనేది తగ్గుతుందని మీకు కనిపించినప్పుడు పెట్టాలి. అంతేగాని నార్మల్గా ఉన్నటువంటి అన్ని పశువులకు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. దానివల్ల స్పెషల్గా వచ్చేటువంటి ఉపయోగం అయితే ఏమీ ఉండదన్నమాట. ఇక రెండోది అయితే ఎప్పుడు ఆపాలి, ఇది కూడా చాలామంది అడుగుతున్నారు. రోజు పెడితే పిహెచ్ అనేది ఆల్కలైన్ వైపు వెళ్ళి ఇంకా డైజెస్టివ్ ప్రాబ్లం వస్తాయని అన్నారు. కరెక్టే. ఎప్పుడు ఆపాలంటే ఎప్పుడైతే మీరు మీ పశువుకి ప్రొడక్షన్ తగ్గింది అన్నప్పుడు, దాన తగ్గిస్తున్నప్పుడు, లేదంటే మీరు బీర్ పొట్టు కానీ బిస్కెట్ పొడి కానీ ఇలాంటివి అసహజమైనటువంటి ఫీడ్ అనేవి ఆపినప్పుడు, పొట్టను నార్మల్గా పచ్చిగడ్డి ఎండుగడ్డి పెడుతున్నాం అని అనుకున్నప్పుడు సోడియం బైకార్బోనేట్తో ఎటువంటి పని అయితే ఉండదన్నమాట. అలాంటి సందర్భంలో సోడియం బైకార్బోనేట్ని అయితే ఆపేయవచ్చు. ఇంకోటి అడుగుతున్నారు, షీప్ అండ్ గోట్లో పెట్టవచ్చు అని అడుగుతున్నారు. షీప్ అండ్ గోట్లో కూడా పెట్టచ్చు. ఎప్పుడు పెట్టవచ్చు అంటే మీరు వాటికి కూడా పచ్చిగడ్డి ఎండుగడ్డి బదులు దానాను ఎక్కువగా ఫీడ్గా ప్రిఫర్ చేసినప్పుడు పెట్టవచ్చు అనమాట. సో ఇదే అనమాట సోడియం బైకార్బోనేట్ గురించి. ఇలాంటి మంచి వీడియోల కోసం ఖచ్చితంగా అజయ్ టీవీని సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you.